కావాలని నేను ఒత్తిడి చేయలేదు.
మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడిగితే మీరు చెప్పడం కాదు, పర్వాలేదు.
ఆ, ఆ, అది నీ ఉద్దేశం ఏదైతే ఉందో చెప్పు.
ఇప్పుడు మీరేం కాదు. ఇప్పుడు మాకు ఎప్పుడు ఇరవై సంవత్సరాల కింద చంద్రబాబు నాయుడు ఇచ్చాడు.
ఉమ్,
ఈడిచ్చిన కాలనీకి వీడు అడగాల, ఈడికి ఏడు సంబంధం?
ఇంకా ఎవరి పెళ్ళి అవ్వలేదు.
ఉమ్.
అది ఈడికి ఏడు సంబంధం? ఆడిచ్చిన కాలనీకి ఈడికేడు సంబంధం? ఈడేమి ఇచ్చాడు మాకు?
స-
ఈడిచ్చింది ఏడు తెలిసిన అమ్మవారి డబ్బులు ఒకటే ఇచ్చాడు, ఇంకేమి కూడా ఇవ్వలేదు ఈడు. ఈడికి ఎందుకు అడగడం?
అంటే అమీనా ఒక మాట
ఈడికి ఏడు సంబంధం వాడు? ఈ అసలు ఉండు ఉండండి. ఈ ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చేటప్పుడు వాళ్ళ తండ్రి కూడా పరిపాలనలో లేడు. ఆ తండ్రి ఉన్న పని ఇచ్చాడని అన్నాను, ఆ తండ్రి కూడా పరిపాలన లేడు. వీడికి ఏడు సంబంధం? వీడికి ఏడు సంబంధం?
కాదు,
మా కాలనీలో వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఎవరిచ్చిందంత సమస్య కాదు మీనా. ఇప్పుడు కాలనీ పేరు మీద వచ్చిన ప్రతి ఒక్క లబ్ధిదారు కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోమని అదొక అవకాశం ఇచ్చారు.
అవును, రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు.
ఉమ్, పదివేలు కట్టుకొని
ఇష్టమే చేసుకుంటే నాకు మానేసుకుంటాం. ఇప్పుడు ఇంటి పనులు కడుతున్నాం, మా ఇల్లు ఆడేమో ఎక్కువ కాదు కదా, ఇష్టమే చేసుకుంటే నాకు మానేసుకుంటాం.
ఇప్పుడు చెప్పిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మీ పేరు మీద అప్పు ఉంది అమీనా. ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మీకు సబ్సిడీ కింద పో పోగా పదివేలు కడితే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి మీకు వస్తుంది.
ఎప్పుడో కట్టుకుంటాం. రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు చేసుకో. మా ఇల్లు మా పేరు మీద ఉంటుంది, ఆడి పేరు మీద లేదు కదా, ఆడు తీసుకెళ్ళిపోడు కదా. మేము రిజిస్టర్ చేసుకోము, ఏమీ చేసుకోము. ఏంటి ఆడ ఈ పంపించాం మా దగ్గరికి, ఆడు పంపించు పర్వాలేదు. ఆడిచ్చాడా లోన్ ఏమైనా? లేకపోతే ఆడు ఇచ్చేటప్పుడు కానీ ఆడు కానీ చూసాడా? చంద్రబాబు నాయుడు అప్పుడు ఇచ్చే ఇచ్చాడు, ఎప్పుడు ఇరవై సంవత్సరాల కిందట ఇచ్చాడు కాలనీ. వీడికి ఏడు సంబంధం? లేకపోతే వాళ్ళు బాగుగాని ఇచ్చాడా ఇటు అడగడానికి? వీళ్ళకి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కొండకి మండకి కొండకి మండకి అన్నింటికి ఇచ్చేసాడు. ఇప్పుడు ఏం ఎప్పుడో ఇచ్చిన డబ్బులు ఆడిచ్చిన ఇల్లులా కొట్టేశాడు కదా. ఆడిచ్చిన వాళ్ళు ఈడు ఎందుకు సంబంధం? ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన ఇల్లులా ఆపేశాడు ఆడు. ఆడు మనిషి అయితే ఆడు కనుక ఒక అమ్మ బాబు పుట్టినాడు అయితే, ఆడు అమ్మ బాబు పుట్టినాడు అయితే ఆడిచ్చిన ఇల్లు ఆపేశాడు, ఆడిచ్చిన కాలనీ వీడికి ఎందుకు?
మన ఊరు మొత్తం మీద యాభై ఎనిమిది మంది కట్టారు. కట్టిన వాళ్ళని పేర్లు నెంబర్లు వచ్చి కట్టినట్టుగా అనమాట. వీళ్ళందరూ కొంతమంది పదిహేను రూపాయలు వచ్చిందిలే.
కాదు కాదు ఆడిచ్చిన ఇల్లులే ఆపేశాడు.
కొంతమంది కట్టేసిన మందికి పదిహేను రూపాయలు వచ్చింది కొంతమందికి.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన కాలనీలన్నీ ఆపేశాడు, ఆడిచ్చిన కాలనీ వీడికి ఎందుకు?
వాళ్ళు కట్టేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
వీడు అమ్మ బాబు పుట్టాడు. వీడు జాగ్రత్త ఎవడెవడికో అన్ని ఇచ్చేస్తున్నాడు.
ఇది యాభై ఎనిమిది పేర్లు వచ్చి మన ఊరు మొత్తం మీద ఎవరు కట్టకపోయినా బాగుంది. అదే కదా వచ్చిందా, కొంతమంది కట్టేశారు.
పద్దెనిమిది సంవత్సరాలు కాడు అన్ని ఆడికి ఎవడమన్నాడు. ఆటో వాళ్ళకి ఇమ్మన్నాడు, ముసలి వాళ్ళకి ఇచ్చాడు, అన్నిటికీ మా దగ్గర వసూలు చేస్తాడు.
పది రూపాయలు అందరూ కట్టారు. ఇప్పుడు పదిహేను రూపాయలు కట్టారు, ఎక్కడ కడతారు? ఇంకా పదిహేను వేలు పదిహేను రూపాయలు ఇవన్నీ సింపుల్ కట్టి కావాలని నేను ఒత్తిడి చేయలేదు.
చేస్తాడు అలాంటప్పుడు ఎందుకు చేయాలాడు? మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడిగితే మీరు చెప్పడం కాదు, పర్వాలేదు.
ఆ, ఆ, అది నీ ఉద్దేశం ఏదైతే ఉందో చెప్పు.
ఇప్పుడు మీరేం కాదు. ఇప్పుడు మాకు ఎప్పుడు ఇరవై సంవత్సరాల కింద చంద్రబాబు నాయుడు ఇచ్చాడు.
ఉమ్,
ఈడిచ్చిన కాలనీకి వీడు అడగాల, ఈడికి ఏడు సంబంధం?
ఇంకా ఎవరి పెళ్ళి అవ్వలేదు.
ఉమ్.
అది ఈడికి ఏడు సంబంధం? ఆడిచ్చిన కాలనీకి ఈడికేం సంబంధం? ఈడేమి ఇచ్చాడు మాకు?
స-
ఈడిచ్చింది ఏడు తెలిసిన అమ్మవారి డబ్బులు ఒకటే ఇచ్చాడు, ఇంకేమి కూడా ఇవ్వలేదు ఈడు. ఈడికి ఎందుకు అడగడం?
అంటే అమీనా ఒక మాట
ఈడికి ఏడు సంబంధం వాడు? ఈ అసలు ఉండు ఉండండి. ఈ ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చేటప్పుడు వాళ్ళ తండ్రి కూడా పరిపాలనలో లేడు. ఆ తండ్రి ఉన్న పని ఇచ్చాడని అన్నాను, ఆ తండ్రి కూడా పరిపాలన లేడు. వీడికి ఏడు సంబంధం? వీడికి ఏడు సంబంధం?
కాదు,
మా కాలనీలో వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఎవరిచ్చిందంత సమస్య కాదు మీనా. ఇప్పుడు కాలనీ పేరు మీద వచ్చిన ప్రతి ఒక్క లబ్ధిదారు కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోమని అదొక అవకాశం ఇచ్చారు.
అవును, రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు.
ఉమ్, పదివేలు కట్టుకొని
ఇష్టమే చేసుకుంటే నాకు మానేసుకుంటాం. ఇప్పుడు ఇంటి పనులు కడుతున్నాం, మా ఇల్లు ఆడేమో ఎక్కువ కాదు కదా, ఇష్టమే చేసుకుంటే నాకు మానేసుకుంటాం.
ఇప్పుడు చెప్పిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మీ పేరు మీద అప్పు ఉంది అమీనా.
ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మీకు సబ్సిడీ కింద పో పోగా పదివేలు కడితే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి మీకు వస్తుంది.
ఎప్పుడో కట్టుకుంటాం, రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు చేసుకో. మా ఇల్లు మా పేరు మీద ఉంటుంది, ఆడి పేరు మీద లేదు కదా, ఆడు తీసుకెళ్ళిపోడు కదా. మేము రిజిస్టర్ చేసుకోము, ఏమీ చేసుకోము. ఏంటి ఆడ ఈ పంపించాం మా దగ్గరికి, ఆడు పంపించు పర్వాలేదు. ఆడిచ్చాడా లోన్ ఏమైనా? లేకపోతే ఆడు ఇచ్చేటప్పుడు కానీ ఆడు కానీ చూసాడా? చంద్రబాబు నాయుడు అప్పుడు ఇచ్చే ఇచ్చాడు, ఎప్పుడు ఇరవై సంవత్సరాల కిందట ఇచ్చాడు కాలనీ. వీడికి ఏడు సంబంధం? లేకపోతే వాళ్ళు బాగుగాని ఇచ్చాడా ఇటు అడగడానికి? వీళ్ళకి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కొండకి మండకి కొండకి మండకి అన్నింటికి ఇచ్చేసాడు. ఇప్పుడు ఏం ఎప్పుడో ఇచ్చిన డబ్బులు ఆడు ఇచ్చిన ఇల్లులా కొట్టేశాడు కదా.
ఈ ఇది ఇస్తే ఆడు చూసుకోడా?
ఆడిచ్చిన లోన్ వీడు ఎందుకు సంబంధం?
బిల్డింగ్లు ఇప్పుడు కాలనీ బిల్డింగ్ ఇస్తే ఆఫీస్ చెప్పాడు, ఆఫీస్లో బిల్డింగ్ అయ్యింది.
ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన ఇల్లులో ఆపేశాడు. ఆడు ఆడు మనిషి అయితే ఆడు కనుక ఒక అమ్మ బాబు పుట్టినాడు అయితే,
కాలనీ బిల్డింగ్ ఇస్తే ఆఫీస్ మరి ఈ వాడాలి ఆఫీస్ చెప్పాడు.
మన ఊరు మొత్తం మీద యాభై ఎనిమిది మంది కట్టారు.
ఆడు అమ్మ బాబు పుట్టినాడు అయితే ఆడిచ్చిన ఇల్లులో ఆపేశాడు.
కట్టిన వాళ్ళని పేర్లు నెంబర్లు వచ్చి కట్టినట్టుగా అన్నమాట.
ఆడిచ్చిన కాలనీ వీడికి ఎందుకు?
వీళ్ళందరూ కొంతమంది పదిహేను రూపాయలు వచ్చిందిలే.
కాదు కాదు ఆడిచ్చిన ఇల్లులే ఆపేశాడు.
మరి మళ్ళీ కట్టేసిన మందికి పేరు పదిహేను రూపాయలు వచ్చింది కొంతమందికి.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన కాలనీలన్నీ ఆపేశాడు. ఆడిచ్చిన కాలనీ వీడికి ఎందుకు?
వాళ్ళు కట్టేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
వీడు అమ్మ బాబు పుట్టాడు. వీడు జాగ్రత్త ఎవడెవడికో అన్ని ఇచ్చేస్తున్నాడు.
ఇది యాభై ఎనిమిది పేర్లు వచ్చి మన ఊరు మొత్తం ఎవరు కట్టకపోయినా బాబు, అదే కదా వచ్చింది కదా.
పద్దెనిమిది సంవత్సరాల కాడ అన్ని ఆడికి ఎవడమన్నాడు.
కొంతమంది కట్టేశారు.
ఆటో వాళ్ళకి ఇమ్మన్నాడు, ముసలి వాళ్ళకి ఇచ్చాడు, అన్నిటికీ ఇస్తాడు, మా దగ్గర వసూలు చేస్తున్నాడు.
పది రూపాయలకి బిల్డర్ కట్టారు. ఇప్పుడు పదిహేను రూపాయలు కడుతున్నారు, ఎక్కడ కడతారు? పదిహేను పదిహేను రూపాయలు ఇవన్నీ సింపుల్ కట్టి.
చేస్తాడు వాళ్ళు అప్పుడు ఎందుకు చేయాలాడు?